కానీ దేవుడు ఎందుకు కనికరిస్తున్నాడంటే ఆయన మంచితనాన్ని బట్టి బతుకుతున్నాం మనం. ఆ మంచితనం అంట ఈ సంవత్సరం మనకిచ్చి మన బ్రతుకును నూతనపరచాలని కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఏసయ్య కూడా ఏసయ్య కూడా ఆవేశపడితే, ఏసయ్య కూడా మన మన వలె ఆవేశాన్ని బయలుపరిస్తే, ఉగ్రతను చూపిస్తే మనం నిలవగలమా? ఒక మనుష్యుడు చూపించిన స్వభావాన్ని, ఆవేశాన్ని వ్యక్తపరిస్తే, కోపాన్ని వ్యక్తపరిస్తే, ఉగ్రతను వ్యక్తపరిస్తే మనం బ్రతకగలమా? గతంలో నువ్వు చేసిన ఆ పాపములను బట్టి అసలు నువ్వు బ్రతకగలవా? నువ్వు వెళ్ళిన మార్గాలను బట్టి చూస్తే అసలు నువ్వు దేవుడు దేవుడు నిన్ను బ్రతికించాడు అంటే ఆయన మంచితనం కాదా? ఈ సంవత్సరం తన మంచి స్వభావాన్ని నీకు చూపిస్తున్నాడు. ఎందుకు తెలుసా? నీ బ్రతుకును మార్చటానికి తన స్వభావాన్ని చూపించుకుంటున్నాడు. నా కనికరాన్ని బట్టి నువ్వు మారు, నా దయను బట్టి నువ్వు మారు, నా దీర్ఘశాంతాన్ని బట్టి నువ్వు మారు. ఇంకా నీ కొరకు వెయిట్ చేస్తా, దీర్ఘశాంతం కలిగి ఉంటా, ఇంకా నీ మీద కనికరం చూపిస్తా, ఇంకా జాలి చేసుకుంటా అని తన మంచితనాన్ని, తన ప్రేమను ఈ సంవత్సరం చూపిస్తున్నాడు. ఎందుకు చూపిస్తున్నాడంటే నువ్వు మార్పు పొందాలని, నీ ఆత్మీయ స్థితి మారిపోవాలని, నీ చెడిపోయిన ప్రవర్తన మంచి ప్రవర్తనగా మారాలని, నీ చెడిపోయిన సాక్ష్యం మంచి సాక్ష్యంగా మారాలని. ఒకప్పుడు అవిధేయుడవు, తిరుగుబాటు చేశావు, ఇప్పుడు నువ్వు సంపూర్ణ విధేయతలోకి దేవునికి అప్పగించుకొని బ్రతుకుతావని తన మంచితనాన్ని ప్రత్యక్షపరిచే సంవత్సరం ఈ సంవత్సరం. కనుక ఈ సంవత్సరంలో మనము ఆయన మంచితనాన్ని అనుభవిస్తూ మన జీవితంలో పొందవలసిన మార్పులన్నీ మనం పొందుకుందాం. ఆమేన్ చెప్తారు గట్టిగా, హల్లెలూయా.